రా బాబు రా. ఏం బాబు?
ఏమండి, మీ కూతురు మీద ఒకసారి చేయి వేసుకోవచ్చా?
వేసుకో బాబు.
<laughs>
అబ్బా
నట్టింటూ అడుగు పెడుతున్నావు. కిందటిసారి కుడికాయలు పెట్టావు, కలిసి రాలేదు. ఎందుకైనా మంచిది, ఎడంకాలు పెట్టు.
చూసారా, ఈ బొగ్గాడు ఎప్పుడింతే, మన మధ్య ఏదో ఫిట్టింగ్ పెట్టాలని చూస్తా ఉంటాడు. అసలు ఎడంకాలు పెట్టాడు ఎక్కడైనా సాంప్రదాయం ఉందా?
అయితే ఎట్ట బాబు, ఇప్పుడు కుడికాలు పెడితే కలిసి రాదు, ఎడంకాలు పెట్టడం సాంప్రదాయం కాదు.
పోనీ మూడో మార్కుంటే చెప్పు.
ఉంటే మాత్రం మూడు ముదరస్తాం కదంటండి.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
మీరేం కంగారు పడకండి, ఒకే దెబ్బతో రెండు కాలు అవతలు పెట్టేస్తాను.
ఇది బాగుంది.
మీరు ఇలా రండి.
ఎందుకు బాబు?
మీరు ఇలా రండి చెప్తాను.
బాబు
ఏం కంగారు పడకండి. ఇదిగో బోకు, ఒకసారి వెనకాల పట్టుపట్టి అవతలు దాటించేసాయి.
అప్పట్టు
అందరూ
పట్టు పట్టు ఔరు తోడ ఔరు జర్రా పట్టు పట్టు.
చూడండి, మొహమాటం లేకుండా చెప్పేస్తున్నాను, మీరేమనుకోవద్దు. నాకు స్వయం కృషి అంటే చాలా ఇష్టం. ఇంటి పని వాళ్ళ చేత చాకరీ, వాళ్ళ చేతి వంటలు నాకు అస్సలు ఇష్టం ఉండదు. మీ చేత్తోనే చేస్తే ఇక్కడ తింటాను, ఉంటాను. మీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, వెళ్ళిపోతాను.
అరే అవే మాటలు బాబు, నువ్వు అలా మాట్లాడితే నాకు అస్సలు ఇష్టం ఉండదు. నీకేమేం కావాలో చెప్పు, అన్నీ చేసి పెడతాను.
అలా అన్నారు బాగుంది. మంచి నాటుకోడు కూర, మినప గారెలు కావాలి. ఓకే గారెలు అంటే గ్రైండర్లో రుబ్బిన కరెంట్ గారెలు కాదు.
ఓకే.
మీ చేత్తోనే రుబ్బి మీ చేత్తోనే వేసి వేడి వేడిగా మీ చేత్తోనే నాకు తినిపించాలి.
అలాగే బాబు.
లక్ష్మి, వీళ్ళు పనులు చేసేటప్పుడు నువ్వు జాగ్రత్తగా సూపర్వైజ్ చేయాలి.
ఏంటన్నయ్యా?
నాకు వీళ్ళ మీద అస్సలు నమ్మకం లేదు. <laughs> Nimmi, please follow me.
Why why
Why నా బెడ్డు గిడ్డు బాతు గిత్తు చూపించవా?
మమ్మీ
వెళ్ళమ్మా, వెళ్ళి బాబు ఏమేం చూడాలంటాడో.
అడ్డడ్డడ్డ, that is experience. Yeah, come on, yeah yeah.